హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏసీపీ నైని ఎందుకు శరత్చంద్ర గారిని చంపాలని చూసావు చెప్పు అని చెప్పేసి వంశీని అడుగుతూ ఉంటే ఇక వంశీ అయితే నేను చంపాలి అని అనుకోలేదు మేడం, నేను నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటే శరత్చంద్ర గారు చూశారు, మళ్ళీ ఆయనతో మాట్లాడదామని గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్తే అప్పటికి ఆయన్ని ఎవరో పొడిచేస్తున్నారు మేడం, దానికి నాకు ఏ సంబంధం లేదు అని చెప్పేసి ఇక వంశీ అయితే ఏసీపీ నైనికి మేడం నేను చెప్తుంది నిజం మేడం, ప్లీజ్ మేడం, నేనేం చంపాలనుకోలేదు అని చెప్పేసి వంశీ అంటాడు. తర్వాత ఏమో ఇక ఏసీపీ నైని మరి మాస్క్ ఎందుకు పెట్టుకున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే అక్కడ సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నాయి అని నాకు తెలుసు మేడం, నేను శరత్చంద్ర గారిని రిక్వెస్ట్ చేయాలి అనుకున్నట్టు ఎవరికైనా తెలిస్తే లేదు నేను వెళ్ళలేదు అని చెప్పి బుకాయించాలని నేను శరత్చంద్ర గారి దగ్గరికి మాస్క్ పెట్టుకుని వెళ్ళాను మేడం అని చెప్పేసి వంశీ చెప్పగానే మరి ఎందుకు బుకాయించాలనుకున్నావు అని చెప్పేసి ఏసీపీ నైని అడుగుతుంది. నేను నా భార్య ఇందుతో జీవితాంతం కలిసి ఉండాలి అని అనుకున్నాను మేడం, ఒకవేళ నాకు ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఉంది అని తన కోసం నేను గెస్ట్ హౌస్కి రిక్వెస్ట్ చేయడానికి వెళ్ళాను అని చెప్పి ఇందుకు చెప్పినా కూడా నేను ఎవరి కోసం రిక్వెస్ట్ చేయడానికి వెళ్ళలేదు, నాకు ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ లేదు అని చెప్పి బుకాయించాలని చెప్పి ఇలా చేశాను మేడం అని చెప్పేసి వంశీ చెప్పగానే ఇక ఏసీపీ నైని అయితే అతని కళ్ళు నిజమే చెప్తున్నాయి అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక ఎస్ఐ అయితే మేడం తను నిజమే చెప్తున్నట్టున్నాడు కదా నమ్మచ్చా అని చెప్పేసి ఎస్ఐ అనగానే 90% అతను నిజమే చెప్తున్నాడు, ఎందుకంటే శరత్చంద్రని చంపడం వల్ల అతనికి వచ్చే ఆస్తి లాభం కూడా లేదు, అందుకే తనేం చంపాలి అని అనుకోలేదు అని చెప్పేసి ఏసీపీ నైని అనగానే మరి ఎవరు చంపాలనుకున్నారు మేడం అని చెప్పేసి ఎస్ఐ అడుగుతూ ఉంటే నలుగురిలో వంశీ కాదు అని తేలిపోయింది కదా, కృష్ణప్రసాద్ని కొట్టాడు అన్న అవమానంతో కృష్ణప్రసాద్ అయినా శరత్చంద్రని చంపాలి అని అనుకుని ఉండాలి, లేదా తండ్రిని అవమానించాడు అన్న కోపంతో చెర్రీ అయినా అలా అనుకుని ఉండాలి, కాదు అనుకుంటే ఇక శాశ్వత శత్రువైన గగనైనా శరత్చంద్రని చంపాలనుకుని ఉండొచ్చు అని చెప్పేసి ఏసీపీ నైని అంటుంది. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ వాళ్ళ ఫ్రెండ్ అయితే ఏంటి కృష్ణప్రసాద్ మీ బావగారిని ఇంటికి తీసుకొచ్చారంట కదా, ఏంటి పరిస్థితి అని చెప్పేసి అడగగానే ఆయన ఇంకా కోమాలోనే ఉన్నాడ్రా, కోమాలో నుంచి బయటకు వస్తే కానీ పరిస్థితి ఏంటి అనేది తెలియదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే ఆయన కోమాలో నుండి బయటికి వస్తే నీకు ప్రమాదమేమోరా, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకుంటే డేంజర్లో పడిపోతావు అని చెప్పేసి కృష్ణప్రసాద్ ఫ్రెండ్ చెప్పగానే అవునరా ఖచ్చితంగా డేంజర్లో పడతాను, కానీ డేంజర్లో పడకుండా ఎలా జాగ్రత్తగా ఉండాలో నాకు బాగా తెలుసు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. తర్వాత ఏమో ఇక మీరా ప్రేమగా వంట చేసి భూమి నువ్వు కూడా మీ అమ్మలాగా తక్కువ తక్కువగా తింటున్నావు, నేను చేసిన వంటలన్నీ తినాలి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక భూమి అయితే అయ్యో అత్తయ్య ఏంటిది, నా కోసం ప్రేమగా చేస్తాను అంటే ఏదో కొంచెం చేస్తావు అనుకున్నాను, కానీ ఇన్ని రకాలు చేసి నన్ను బలవంతంగా తినమంటే నా వల్ల అయ్యే పనేనా, ప్లీజ్ అత్తయ్య నన్ను వదిలే అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర గదిలోకి వెళ్ళిన హంతకుడు హ్యాండ్కి గ్లౌజ్ వేసుకొని శరత్చంద్రకున్న ఆక్సిజన్ మాస్క్ తీసేస్తాడు. ఇక దాంతో అలారం మోగగానే ఇక అందరూ కూడా శరత్చంద్ర గదిలోకి పరిగెడతారు. ఇక అక్కడ చూసేసరికి ఆక్సిజన్ మాస్క్ లేకపోవడంతో ఇక అందరూ ఒక్కసారిగా భయపడిపోతూ ఉంటారు. ఇక అప్పుడే డాక్టర్ గారు శరత్చంద్రకి ఆక్సిజన్ మాస్క్ పెట్టి తనని కాపాడతాడు. తర్వాత ఏమో ఇక భూమి అంటే నాన్నని చంపడానికి ఇప్పుడు ఇంట్లో కూడా వచ్చారా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, ఆ వచ్చిన వాడు ఎవడో కానీ మాస్క్ తీసి ఎంతసేపు అవ్వలేదమ్మా, అందుకే ప్రాణాలు నిలబడ్డాయి అని చెప్పేసి డాక్టర్ చెప్పగానే, అయినా మనందరం ఇంట్లోనే ఉండగా ఎవరో రావడం ఏంటి, కొంచెం ఆలస్యం అయితే అన్నయ్య పరిస్థితి ఏమయ్యేది అని చెప్పేసి మీరా కంగారు పడుతూ ఉంటే, డాక్టర్ గారు చెప్పిన దాన్ని బట్టి చూస్తూ ఉంటే వచ్చిన వాడు ఎంత దూరం వెళ్ళుండాడు, పదండి బయటికి వెళ్ళి చూద్దాం అని చెప్పేసి అందరూ కూడా బయటికి వెళ్ళబోతూ ఉంటే ఇక అప్పుడే ఎదురుగా అపూర్వ వచ్చి, మీరా ఏమైంది, ఎందుకు అందరూ అంత కంగారుగా ఉన్నారు అని చెప్పేసి అడగగానే, ఎవరో మామయ్యని చంపాలని చూశారు అత్తయ్య అని చెప్పేసి బిందు చెప్పడంతో, అంటే మా బావని చంపడం కోసమని ఇంటికి కూడా వచ్చారా అని చెప్పేసి అపూర్వ అయితే, ఏమమ్మా హీరోయిన్ నువ్వే కదా మా బావని జాగ్రత్తగా చూసుకుంటాను అని ఇంటికి తీసుకొచ్చావు, ఇప్పుడు ఏంటిది అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే, అందరం ఇక్కడే ఉన్నాం వదిన, ఇందులో భూమి తప్పేం లేదు అని చెప్పేసి మీరా అనబోతూ ఉంటే, నువ్వు నోరు మూయి మీరా, మేనకోడలు అని చెప్పేసి నువ్వు వెనకేసుకుని రాగాకు, ఏం భూమి ఇప్పుడేంటి పరిస్థితి అని చెప్పేసి అపూర్వ అడుగుతుంటే, మమ్మీ వీళ్ళ నమ్ముకుంటే ఇలానే ఉంటుంది మమ్మీ, నువ్వే ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది. అవునమ్మాయి, గాల్లో దీపం పెట్టి దండం పెట్టుకున్నట్టు ఉంటుంది, వీళ్ళ నమ్ముకుంటే నువ్వే జాగ్రత్త పడాలి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, అందుకే పిన్ని ఇప్పుడే నేను ఆ ఏసీపీ నైనికి ఫోన్ చేసి ఏంటి నా బావ పరిస్థితి అని ఏసీపీని నిలదీస్తాను అని చెప్పేసి అపూర్వ అయితే ఏసీపీ నైనికి ఫోన్ చేస్తుంది. హలో ఎవరు అని చెప్పేసి నైని అడుగుతుంటే, నేను అపూర్వని మాట్లాడుతున్నాను మేడం అని చెప్పేసి అపూర్వ అనగానే, చెప్పండి ఎందుకు ఫోన్ చేశారు అని చెప్పేసి నైని అంటూ ఉంటే, ఏం చెప్పాలి మేడం, మీరేమో మా బావని చంపాలనుకున్న వాడిని ఇంతవరకు పట్టుకోలేకపోయారు, కానీ వాడు మాత్రం మా బావని మా ఇంటికి తెచ్చుకున్నా కూడా వదిలిపెట్టకుండా మా బావని చంపాలని మా ఇంటి చుట్టూ తిరుగుతున్నాడు, మీరే వాడి అత్తపత్తు తేల్చాలి అని చెప్పేసి అపూర్వ గారు అంటూ ఉంటే, ఏంటి మీరు చెప్పేది నిజమా అని చెప్పేసి ఏసీపీ నైని అడుగుతూ ఉంటే, మేడం అని చెప్పేసి అపూర్వ అంటుంది. మీరేం టెన్షన్ పడకండి మేడం, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసి ఇక ఏసీపీ నైని అంటుంది. తర్వాత ఏమో ఇక రాజేందర్ శరత్చంద్ర గారి ఇంటి నుండి అపూర్వ గారు ఇప్పుడే ఫోన్ చేశారు, శరత్చంద్ర గారి మీద ఎవరో మర్డర్ అటెంప్ట్ చేశారంట, అంటే మనం అరెస్ట్ చేసిన వంశీ ఇక్కడే ఉండగానే ఇంకెవరో శరత్చంద్ర గారి మీద మర్డర్ అటెంప్ట్ చేశారు, అందుకే మనం అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేయాలి అని చెప్పేసి ఏసీపీ నైని అంటూ ఉంటే, మేడం మరి వంశీ అని చెప్పేసి ఎస్ఐ అడుగుతుంటే, వంశీని వదిలిపెట్టమని చెప్పు, కానీ మన వాళ్ళని తన మీద ఒక కన్నేసి ఉంచమని చెప్పు అని చెప్పేసి ఏసీపీ నైని అయితే ఇక అపూర్వ గారి ఇంటికి వచ్చి, న్యూస్లోను న్యూస్ పేపర్లోను బాగా పాపులర్ అయినట్టున్నావు భూమి అని చెప్పేసి నైని అడుగుతూ ఉంటే, ఆ మహాతల్లే మేడం, హాస్పిటల్లో ఉన్న మా బావని ఇంటికి తీసుకొచ్చింది ఆ మహాతల్లే అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, చూడండి అపూర్వ గారు, నేను మాట్లాడేటప్పుడు మధ్యలో వేరే వాళ్ళ ఇంటర్ఫియరెన్స్ నాకు నచ్చదు, అర్థమైందా మేడం అని చెప్పేసి ఇక నైని అయితే ఎందుకు భూమి హాస్పిటల్ నుండి అర్జెంటుగా మీ నాన్నని ఇంటికి షిఫ్ట్ చేశావు అని చెప్పేసి అడగగానే, మేడం అక్కడ కూడా హాస్పిటల్లో నాన్న మీద మర్డర్ అటెంప్ట్ జరగబోయింది మేడం, అందుకే అక్కడికంటే ఇక్కడ సేఫ్ అని నాన్నని ఇంటికి తీసుకొచ్చాను అని చెప్పేసి భూమి అంటూ ఉంటే ఇక అపూర్వ అయితే మరి ఇప్పుడేమైందే అని చెప్పేసి అపూర్వ కోపడుతూ ఉంటే, అపూర్వ గారు నో ఇంటర్ఫియరెన్స్, ఒక్క విషయం రెండుసార్లు చెప్పాలంటే నాకు మహా చిరాకు అని చెప్పేసి ఏసీపీ నైని అంటూ ఉంటే, సారీ ఏసీపీ నైని గారు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. చూడండి, శారీని కూడా కాస్ట్లీ శారీ లాగా జాగ్రత్తగా వాడాలి, డైలీ శారీ లాగా ఎప్పుడు పడితే అప్పుడు వాడకూడదు అని చెప్పేసి ఏసీపీ నైని అయితే మరి హాస్పిటల్లో అటాక్ జరిగినప్పుడు ఎందుకు మాకు కంప్లైంట్ చేయలేదు అని చెప్పేసి అడగగానే, మర్డర్ అటెంప్ట్ జరిగి ఇన్ని రోజులైంది, ఇప్పటి వరకు మీరు హంతకుణ్ణి పట్టుకోలేదు, ఇక కంప్లైంట్ ఇచ్చే ప్రయోజనం ఏముంది అని అనుకున్నాను మేడం అని చెప్పేసి భూమి అనగానే, మీరు చెప్పింది కూడా కరెక్టే, మొత్తానికి హాస్పిటల్ ఇల్లు ఏది వదలలేదు అంటే మీ నాన్నగారికి సీరియస్ థ్రెడ్ ఉంది, నేను సెక్యూరిటీ అరేంజ్ చేస్తాను అని చెప్పి ఏసీపీ నైని హాస్పిటల్ కంటే ఇల్లు సేఫ్ అని తీసుకొచ్చారు. మరి వాడెవడో ఇంట్లోకి వచ్చి ఆయన మీద అటాక్ చేస్తూ ఉంటే ఇంట్లో ఇంతమంది ఉన్నారు, మీరెవరు చూడలేదా, ఇంకెలాంటి జాగ్రత్తలు తీసుకోలేదా అని చెప్పేసి ఏసీపీ నైని అడుగుతూ ఉంటే, తీసుకున్నాను మేడం, ఇంట్లో వాళ్ళకు కూడా తెలియకుండా సీసీ కెమెరా పెట్టాను అని చెప్పి భూమి చెప్పగానే గుడ్ జాబ్, పద ఆ సీసీటీవీ ఫుటేజ్ చూద్దాం అని చెప్పేసి ఇక ఏసీపీ నైని అయితే అందులో ఉన్న ఫుటేజ్ని ప్లే చేసి చూస్తూ ఉంటుంది. ఇక అక్కడైతే హ్యాండ్కి గ్లౌజ్ వేసుకోవడం, ఆక్సిజన్ మాస్క్ తీయడం మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. ఇక ఏసీపీ నైని అయితే ఇక్కడ డీటెయిల్డ్గా హ్యాండ్కి గ్లౌజ్ వేసుకోవడం మాత్రమే కనబడుతుంది, ఆ గ్లౌజ్ ఈ చుట్టుపక్కల ఎక్కడైనా ఉందేమో వెతకండి అని చెప్పేసి కానిస్టేబుల్కి చెప్పేసి ఇక ఏసీపీ నైని అయితే ఇంట్లో ఒకరు మిస్ అవుతున్నారు, ఎక్కడున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటే మా వారు మిస్ అయ్యారు మేడం, బయటికి వెళ్ళారు అని చెప్పేసి మీరా అంటూ ఉంటుంది. ఇక అప్పుడే కానిస్టేబుల్ మేడం గ్లౌస్ దొరికింది మేడం అని చెప్పేసి ఆ గ్లౌస్ తీసుకొచ్చి ఏసీపీ నైనికి ఇవ్వగానే ఇక నైని దాన్ని చూస్తూ ఉంటే అది చూసి మీరా అది మావారి గ్లౌజే అని చెప్పేసి మీరా అంటుంది. తర్వాతేమో వంశీ ఇంటికి రాలేదు అని చెప్పేసి ఇందు ఏడుస్తూ ఉంటే, అమ్మ ఇందు వాడేమైనా చిన్నపిల్లాడా, వచ్చేస్తాడులే అమ్మా అని చెప్పేసి సౌందర్య అంటూ ఉంటే, అది కాదు అత్తయ్య, రాత్రి నుండి ఆయన ఫోన్ కూడా పనిచేయడం లేదు, ఎక్కడికి వెళ్ళారో ఏంటో అని చెప్పేసి ఇందు బాధపడుతూ ఉంటే, చూడమ్మా పెళ్లి కాకముందు వాడు ఇలానే వెళ్ళేవాడు, ఇది మాకు అలవాటలే అమ్మా, వచ్చేస్తాడు, నువ్వేం కంగారు పడకు, అయినా వాడు వెళ్ళేది ఆఫీస్ పని మీదలే అమ్మా అని చెప్పేసి వెంకటేష్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే వంశీ ఇంటికి రాగానే ఇందు అయితే పరిగెత్తుకుంటూ వంశీ దగ్గరికి వెళ్ళి, ఏమండి వచ్చేసారా, ఏంటండి ఎక్కడికి వెళ్ళిపోయారు, రాత్రంతా మీరు ఇంటికి రాలేదని ఎంత కంగారు పడిపోయానో తెలుసా, కనీసం ఫోన్ చేసైనా చెప్పాలి కదా అని చెప్పేసి ఇందు అడుగుతూ ఉంటే, చెప్దామా అని అనుకున్నాను ఇందు, అంతలోనే మొబైల్ ఛార్జింగ్ అయిపోయింది అని చెప్పేసి వంశీ అంటూ ఉంటే, ఈ మధ్య ఫోన్లు తీసుకుని అకౌంట్లు హ్యాక్ చేసి డబ్బులు తీసుకుంటున్నారు కదా, అందుకే ఎవరినైనా ఫోన్ అడిగినా ఇవ్వరు అని చెప్పేసి వంశీ అంటాడు. తర్వాతేమో ఏసీపీ నైని ఈ గ్లౌజ్ మా వారిదే అని మీరా చెప్పిన విషయాన్ని గురించి ఆలోచిస్తూ ఉంటే ఇక అప్పుడే కృష్ణప్రసాద్ ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇక అది చూసి నైని అయితే మిస్టర్ కృష్ణప్రసాద్ మీరు బయటికి ఎక్కడికి వెళ్ళారు అని చెప్పేసి అడుగుతూ ఉంటే పని ఉంటే బయటికి వెళ్ళాను మేడం అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే సరే అయితే ఈ గ్లౌజ్ మీదేనా అని చెప్పేసి ఏసీపీ నైని అయితే ఆ గ్లౌజ్ కృష్ణప్రసాద్కి చూపించి అడగగానే అది చూసి అవును మేడం నాదే అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. దేనికి వాడుతూ ఉంటారు అని చెప్పేసి నైని అంటూ ఉంటే కార్లో డీజిల్ ఫిల్ చేయడానికి, కారు క్లీన్ చేయడానికి వాడుతూ ఉంటాను, ఎందుకు అడుగుతున్నారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. తర్వాతేమో ఈ గ్లౌస్ నీకు ఎక్కడ దొరికింది అని చెప్పేసి ఏసీపీ నైని కానిస్టేబుల్ని అడుగుతూ ఉంటే అక్కడ గోడ పక్కన దొరికింది మేడం అని చెప్పేసి కానిస్టేబుల్ అంటాడు. దాంతో నైని మరి మీ గ్లౌజ్ గోడ పక్కకి ఎలా వెళ్ళింది కృష్ణప్రసాద్ గారు అని చెప్పేసి అడగగానే బహుశా నేను కారు క్లీన్ చేసినప్పుడు అక్కడ పక్కన పడేసి ఉంటాను మేడం, అది గాలికి వెళ్ళింటుంది మేడం, అయినా ఎందుకు అడుగుతున్నారు మేడం అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే ఈ ఇంట్లో ఏం జరుగుతుందో నీకు ఇప్పటి వరకు తెలియలేదు అనుకుంటా, మీ బావగారు శరత్చంద్ర గారి మీద ఈ ఇంట్లో ఇంతకు ముందే మర్డర్ అటెంప్ట్ జరగబోయింది అని చెప్పేసి నైని చూడండి కృష్ణప్రసాద్ గారు, నేను మీతో ఒకసారి మాట్లాడాలి, మీరు ఒకసారి పోలీస్ స్టేషన్కి రావాల్సి ఉంటుంది అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ని పోలీస్ స్టేషన్కి రమ్మని చెప్పి ఏసీపీ నైని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇంకొక వైపు ఇదంతా చూసి చెర్రీ కంగారు పడిపోతూ ఉంటాడు. మరి శరత్చంద్రని చంపాలి అనుకున్నది చెర్రీనా లేదా కృష్ణప్రసాదా? ఇద్దరిలో ఎవరు చంపాలనుకున్నారో ఏసీపీ నైని ఎలా కనిపెడుతుంది అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.